విశ్వశాంతి కోసం, ధర్మం కోసం నిరంతరం కృషి చేస్తున్న బ్రహ్మకుమారుల సేవలు ప్రశంసనీయమని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని బ్రహ్మకుమారీల ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో పట్టణంలోని బ్లడ్ బ్యాంక్ లో రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విశ్వవ్యాప్తంగా శాంతి ధర్మ పరిరక్షణకు నిరంతరం కృషి చేస్తున్న బ్రహ్మకుమారుల సేవలను కొనియాడారు. రక్తదానం చేద్దాం, విలువైన ప్రాణాలను కాపాడదాం అన్న నినాదంతో బ్రహ్మకుమారులు విశ్వ బంధుత్వ దినోత్సవం పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. రక్తదానం పట్ల ఎలాంటి అపోహలు ఉండరాదని, రక్తాన్ని ఉత్పత్తి చేయలేమని, రక్తం ఇతరులకు దానం చేయడం వల్ల సమాజ సేవ అవుతుంది తప్ప ఆరోగ్యకరమైనటువంటి ఎలాంటి అవరోధాలు ఉండవని ఆయన పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా బ్రహ్మకుమారుల సమాజం ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహిస్తున్నారని, ఇది సమాజానికి ఎంతగానో ఉపయోగంగా ఉంటుందని అన్నారు. మౌంట్ ఆబు కేంద్రంగా విశ్వవ్యాప్తంగా బహు బ్రహ్మకుమారులు సామాజిక సేవలు అందిస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ బాధ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, రోటరీ క్లబ్ బాధ్యులు TV Suryam, superintendent Mallikarjun Reddy, blood bank వైద్యులు, సిబ్బంది, బ్రహ్మకుమారి సమాజం సోదర సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సమాచారం లేకుండా
మేడం కొంచెం.
ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేయండి. మీద పడుతుంది. రిటైర్డ్ లైఫ్ టీచర్ సేవలు ఇస్తుందా? రిటైర్డ్ టీచర్ సేవలు ఇస్తుంది. సంతోషం. మంచిదమ్మా.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క చీఫ్ ఇన్ఛార్జ్, సెకండ్ ఇన్ఛార్జ్ అయినటువంటి దాది ప్రకాష్ మణి గారి యొక్క 18వ స్మృతి దినోత్సవం సందర్భంగా దేశ విదేశంలో అంటే మన యొక్క ఇండియాతో పాటు నేపాల్లో కూడా ఈరోజు పూర్తిగా రక్తదానం యొక్క శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే దాదాపుగా 1,00,000 యూనిట్ల వరకు రక్తాన్ని కలెక్ట్ చేసి మన యొక్క దేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏ విధంగా అయితే మన యొక్క దాదీజీ గారు ప్రకాష్ మణి దాది గారు ఏ విధంగా అయితే పూర్తిగా ప్రపంచంలో ఈ రాజయోగ సంస్థను విస్తరింపజేశారో ఆ విధంగా ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి రక్తం అనేది చాలా అవసరం ఉన్నది. కాబట్టి బ్లడ్ డొనర్స్ చాలా అవసరం ఉన్నది, కానీ అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉన్నది కాబట్టి ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. తన యొక్క 18వ స్మృతి దినోత్సవం సందర్భంగా పూర్తి దేశంతో పాటు నేపాల్ కూడా ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈరోజు మన యొక్క Jagityal 25 డేట్ నాడు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అయినటువంటి సార్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయించడం జరిగింది. Thank you అండి, ధన్యవాదములు అందరికీ.
ఈరోజు బ్రహ్మకుమారి సంస్థ అయినటువంటి రాజయోగిని దాది ప్రకాశమణి గారి పవిత్ర స్మృతి దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరం సందర్భంగా రక్తదానం ఆవశ్యకత ఏంటి అనేది ప్రతి ఒక్కరికి మనం సమాజంలో తెలిసినప్పటికీ కూడా వివరించాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇటు ఇలాంటి సంస్థలతో పాటు Indian Red Cross Society, Rotary Club, API స్వచ్ఛంద సంస్థలు మేమందరం శాసనసభ సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఈ రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాల పట్ల ప్రధాన పాత్ర వహిస్తూ మా వంతు బాధ్యత మేము నిర్వర్తిస్తూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు బ్రహ్మకుమారి సంస్థ నిర్వహణలో రక్తదాన శిబిరం చేయడం అన్నది ఒక హర్షించదగ్గ విషయం. ఇందుకు ముందుకొచ్చిన సందర్భంలో మీ సంస్థకు, మీ ప్రతినిధులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
పట్టణ ప్రభుత్వ హాస్పిటల్లో Jagityal జిల్లా బ్రాంచ్ బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న సందర్భంలో చాలా గొప్ప కార్యక్రమాన్ని బ్రహ్మకుమారి సంస్థ ఈనాడు ఇక్కడ Jagityal లో చేయడం సంతోషం. బ్రహ్మకుమారిస్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా శాంతి, ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి నిరంతరం వారు తపన పడే అక్కా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు. మరి ఈ సంస్థ హెడ్ ఆఫీస్ మౌంట్ ఆబులో ఉండడం, అక్కడ నేను కూడా దాదాపు 1.5 డే అక్కడ ఉండడం జరిగింది, అహ్మదాబాద్ దగ్గర మౌంట్ ఆబులో. అలాంటి సంస్థ Jagityal నడిబొడ్డున మన క్లాక్ టవర్ గంజ్ రోడ్ బ్రాహ్మణ వీధి దగ్గర ఏర్పాటు చేసుకొని నిరంతరం ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ధర్మం ద్వారా ప్రపంచంలో శాంతి ఏర్పడాలి అనే ఆలోచనతోటి వారు పిలుచుకోవడమే ఓం శాంతి అని, నమస్కారం అని ఎట్లా అంటూ ఓం శాంతి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సంస్థ దాదీజీ 18వ స్మృతి దినం సందర్భంగా రక్తదానం శిబిరాలు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయాలని, దాంట్లో 1,00,000 మంది దాతలు ముందటికి రావాలని చెప్పి సంకల్పించి Jagityal పట్టణంలో Jagityal ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి శిబిరంలో మా దాతలు ఇక్కడ రావడం, వారు రక్తాన్ని దానం చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. సహకరిస్తున్న హాస్పిటల్ సిబ్బందికి అందరికీ, మా బ్లడ్ బ్యాంక్ కావచ్చు, మా హాస్పిటల్ స్టాఫ్ అందరికీ, lab technicians, sisters, nurses, brothers, doctors అందరు కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఎంతోమంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం ఇవ్వడం వల్ల ఎన్నో ప్రాణాలు కూడా మనం సేవ్ చేయగలుగుతున్నాం, రక్షించగలుగుతున్నాం. చాలా యాక్సిడెంట్లలో కావచ్చు, ప్రసూతులప్పుడు కావచ్చు, ఆపరేషన్లప్పుడు కావచ్చు, లేదా వివిధ రకాలైన రక్తానికి సంబంధించిన జబ్బులప్పుడు రక్తం అవసరం ఉంటుంది. అలాంటి ప్రతి సందర్భంలో ఈ రక్తదాతలు ఇద్దరు స్వచ్ఛందంగా ఇస్తూ ఉన్నారు. రక్తం ఇవ్వడం వల్ల ఎలాంటి నష్టం ఉండదనే విషయాన్ని పదే పదే కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మా రోటరీ, ఆపి, ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. మన మనిషి రక్తం ఇచ్చినా ఇవ్వకుండా కానీ అత్యధిక కాలం ఆ కణాలు జీవించేది 3 నుంచి 4 నెలలు మాత్రమే. మరి ఏదైతే మనం ఈ 350 ml 350 అంటే అర్ధ లీటర్ కంటే తక్కువ ఇచ్చేది ఒక్క రోజులోనే మనకు సమకూరుతుంది. మరి అలాంటి రక్త కణాలు వట్టిగా జీవోత్సవాలాగా పోయేదానికంటే 3-4 నెలలకు ఒకసారి ఆరోగ్యవంతంగా ఉన్న యువతి యువకులు, ఆరోగ్యంతో ఉన్నవారు రక్తాన్ని దానం చేస్తే ఎన్నో ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. అలాంటి మంచి కార్యక్రమాన్ని ప్రపంచమంతా కూడా మరొకసారి తెలిసే విధంగా యువతను ముందుకు తీసుకొస్తూ ప్రజలకు అవగాహన పెంచే విధంగా ఈనాడు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తోటి కలిసి Jagityal ప్రభుత్వ హాస్పిటల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఓం శాంతి.